నిత్యావసర వస్తువుల్లో ఒకటైన వంట నూనె ధరలు క్రమంగా పెరిగిపోతూ వస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలోనే లీటర్పై ఏకంగా ఇరవై ఐదు రూపాయల మేర పెరిగింది. ప్రభుత్వాలు ఏవైనా కూడా సామాన్యులకు ధరల తాకిడి తప్పదని వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము తయారు చేసే నూనెల ధరలు పెరగడం లేదని, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ఆయిల్ రేట్లే పెరుగుతున్నాయని స్పష్టం చేస్తున్నారు వ్యాపారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి అనంతపురం నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు.
వంట నూనె ధరలు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటున్నటువంటి పరిస్థితి. నిన్నటి వరకు సాధారణంగా ఉన్న ధరలు ఒక్కసారిగా పెద్ద ఎత్తున పెరిగాయి. ఒక లీటర్ ఇరవై నుంచి నలభై రూపాయల ధర పెరిగిన నేపథ్యంలో ప్రస్తుతం మన దగ్గర ఆయిల్ మర్చెంట్ అసోసియేషన్ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందామన్నా చెప్పండి, అంటే ఈ ఆయిల్ ధరలు ముఖ్యంగా సడన్గా ఇంతగా పెరగడానికి కారణాలు ఏంటి? అసలు ఒక్కసారిగా ఈ ప్రైసెస్ ఇంత హైక్ కావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
కేంద్రం తీసుకున్న అతిపెద్ద సాహసోపేత నిర్ణయం కేవలం రైతుల మద్దతు ధర పెంచడం కోసం, రైతుల శ్రేయోభిలాషం ఉండడం కోసం, పరిశ్రమలని మూతపడిన దాన్ని మళ్ళీ తెరుచుకొని పూర్వవైభవం తేవడం కోసమే కేంద్రం తీసుకున్న అతిపెద్ద నిర్ణయంగా భావించాలి మొట్టమొదట. దీనివల్ల సామాన్యులు కొద్దిగా బాధపడచ్చు, కానీ ఈ ఇంపాక్ట్ కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది.
ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఆ నిర్ణయాల వల్ల వ్యాపారం మీద ఎలాంటి ప్రభావం పడింది?
ప్రభుత్వం నిర్ణయం అంటే అది మనం చెప్పేకేం కాదు. వ్యాపారం వల్ల అంటే అది ట్యాక్స్ పెరుగుతాని వల్ల అక్కడ ట్యాక్స్ కలుపుకొని మాకు వస్తూ ఉంది. దానివల్ల మేము రేట్లు పెంచుకోవాల్సి వస్తూ ఉంది. దీనివల్ల రైతులు బాగుపడతారు అని చెప్పేసి రైతులకి మద్దతు ధర పలకడం కోసం ప్రభుత్వము పెంచింది అని చెప్పేసి అని ప్రభుత్వం వారు తెలుపుతున్నారు. దీనివల్ల ప్రజలకైతే భారం పడతా ఉంది.
మీరు చెప్పండి, అంటే ఈ ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడంలో అంటే దసరా వస్తుంది, నెక్స్ట్ దీపావళి వస్తుంది, ఈ పండుగ సీజన్లో సామాన్యుల మీద భారం వేయడమే అనుకోవచ్చు, ఇది ఎట్లా?
సామాన్యుల మీద భారం వేయడము సబబు కాదు, కానీ రైతుల కోసం తీసుకున్న నిర్ణయం హర్షణీయము. పన్నెండున్నర పర్సెంట్ ఉంది, ముప్పై రెండున్నర పర్సెంట్ చేసి గవర్నమెంట్ ట్యాక్స్ పెంచడము సరైనదే అని మేము చెప్పలేము. దాని గురించి మాకు అవగాహన లేదు. కావున ప్రజలకైతే కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. తాత్కాలికంగా రెండు మూడు నెలలు ఇబ్బంది కలుగుతుంది. కేజీకి పదహై పదహైదు నుంచి ఇరవై రూపాయల వరకు మాత్రమే పెరిగింది, కానీ నలభై రూపాయలు అయితే పెరగలేదు ధర. కావున ఇది రై గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయము ఇంపోర్ట్ డ్యూటీ మాత్రమే. మనకు అక్కడ మలేషియా కానీ ఇండోనేషియా కానీ ఇంపోర్ట్ డ్యూటీ గిన ఎక్స్పోర్ట్ డ్యూటీ గిన వాళ్ళు తగ్గిస్తే మనకి ఇక్కడ తగ్గుతుంది.
అంటే ఒకటి చెప్పండి, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జనాలంతా కూడా చాలామంది రిఫైన్డ్ ఆయిల్స్ ఏవైతే సన్ఫ్లవర్స్ కానీ, తర్వాత ఆలివ్ ఆయిల్ లాంటివి, తర్వాత ఈ పామ్ ఆయిల్ ఎక్కువ యూసేజ్ ఉంది. మన దగ్గర పండేటువంటి గ్రౌండ్ నట్ వీటితో పోల్చుకుంటే ఇది చాలా ఎక్కువ యూసేజ్ ఉంది.
సో ఈ ఇంపాక్ట్, ఇప్పుడు పెరిగిన ఇంపాక్ట్ సామాన్యుల మీద, అంటే ఈ పండగ సీజన్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది? ముఖ్యంగా వ్యాపారస్తుల మీద ఇది ఏ రకంగా ప్రభావం చూపుతుంది?
వ్యాపారస్తులకైతే ఏ ప్రభావం లేదంటే మనకు కంపెనీ వాళ్ళు డ్యూటీ యాడ్ చేసిన తర్వాతనే మనకు అమ్ముతారు. అది దాని తర్వాత మనం మనం ఏదో రూపాయి రెండు రూపాయలు కలుపుకొని అమ్ముకుంటామే తప్ప మనం సొంతంగా కలిపేది కానీ మనం చేసేది కాదు. ఇంకోటి, షిప్మెంట్ అన్లోడ్ కావాలంటే కూడా గవర్నమెంట్కి డ్యూటీ కట్టిన తర్వాతనే షిప్మెంట్ అన్లోడ్ అవుతుంది. అది కంపెనీల మీద భారం అన్నమాట. దీన్ని ఇంపోర్ట్ చేసుకునే కంపెనీల మీద భారము కాబట్టి అది కట్టిన తర్వాతనే ఇంపోర్ట్ అవుతుంది. కాబట్టి అది మా ప్రజలకు కానీ మా మా వ్యాపారస్తులకు కానీ ఏం భారం కాదు.
పండగ సీజన్లో ఇలాంటి ప్రభావం ఎట్లా ఉంటుంది?
పండగ సీజన్లో అంటే ఇప్పటికి భాద్రపద మాసము పెళ్ళిళ్ళ సీజన్ కాదు ఇప్పుడు. నెక్స్ట్ ఒక పదహైదు రోజులకి దసరా పండగ ఉత్సవాలు, పెళ్ళిళ్ళు అన్నీ స్టార్ట్ అవుతాయి. అందులోపల తగ్గచ్చని మా అభిప్రాయము.
మీరు చెప్పండి, అంటే ఈ ఆయిల్ దీని మీద ఈ రేట్లు ఎప్పటి నుంచి పెరిగాయి? పెరిగిన రేట్లు ధరలు కొంటుంటే సామాన్య జనాలు వచ్చే వాళ్ళు ఏమంటున్నారు? మామూలుగా తీసుకుంటున్నారా? తగ్గింది ఏమన్నా సేల్ రేట్?
పదమూడు అర్ధరాత్రి డ్యూటీ వేశారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. అది రైతుల కోసం వేశారు అని చెప్తున్నారు. స్వదేశీ నూనెలు వాడాలి, స్వదేశీ ఉత్పత్తులు తినాలనే ఉద్దేశంతో విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ను తగ్గించాలని తినం, మన స్వదేశీ రైతులు పండించిన నూనెలు తినాలనే ఉద్దేశంతో స్వదేశీ పండి రైతులు స్వదేశంలో నూనె ఉత్పత్తి చేసిన రైతులు, నూనె పంటలు వేసిన రైతులకు గిట్టుబాటు ధర లేదు. దాన్ని ఇది ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇంపోర్ట్ డ్యూటీ అనేది వేసింది. దాని నుంచి కొద్దిగా స్వల్పంగా పెరిగినాయి ధరలు మాత్రం వాస్తవం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే దిగుమతి సుంకం పెంచిందో దాని మీద కొంత ఇంపాక్ట్ ఉందని చెప్తున్నప్పుడు కూడా పండుగలు ప్రారంభమయ్యే లోపల తగ్గే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. ఏదైతే సేల్స్ మీద కూడా ఈ ప్రభావం పడుతుందని చెప్తున్నారు. ముఖ్యంగా దిగుమతి సుంకాలు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున పెంచడం పైన కొంత ఆందోళన కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. Camera person Pratap Praveen, hmtv, Anantapuram.